ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కాకినాడ జిల్లా తునిలోని ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. డిగ్రీ కాలేజ్ సమీపంలో ఉన్న ఆగి ఉన్న లారీని కారు అయితే ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరికి గాయాలయ్యాయి. దీంతో వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతులు, క్షతగాత్రుల వివరాలు అయితే తెలుసుకున్నారు. ప్రమాదంపై మృతుల కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. మృతదేహాలను పోస్టుమార్టంకి తరలించారు. ప్రమాదంతో రోడ్డుపై నిలిచిపోయిన ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ప్రమాదానికి అతివేగమే కారణమని ప్రాథమికంగా అంచనా వేశారు. ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే కాకినాడ జిల్లా తునిలో జరిగిన ఘోర ప్రమాదంపై మంత్రులు నారా లోకేష్, రాంప్రసాద్ రెడ్డి మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి స్పందించారు. ఆ ప్రమాదం తమను ఎంతగానో కలిచివేసిందని ఆవేదన వ్యక్తం చేస్తూ ఎక్స్లో ట్వీట్ చేశారు. విశాఖలోని సమావేశానికి హాజరై తిరిగి వెళ్తున్న ముగ్గురు అపోలో ఫార్మసీ ఉద్యోగులు చనిపోవడం చాలా బాధాకరమని, తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యామని చెప్పారు. మృతుల కారణంగా వేదనకు గురైన కుటుంబాలకు తాము సానుభూతి తెలుపుతున్నామన్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులను ఆదేశించాలని, వారంతా త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నామని పేర్కొన్నారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం నుంచి అన్ని విధాలా అండగా ఉంటామని మంత్రులు నారా లోకేష్, రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. కాగా డిగ్రీ కాలేజ్ సమీపంలో ఆగి ఉన్న లారీని కారు ఢీకొట్టింది. ప్రమాదంలో అపోలో ఫార్మసీకి చెందిన ముగ్గురు ఉద్యోగులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో వారిని జీజీహెచ్కి తరలించారు. ఈ ఘటనపై మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆరా తీశారు. ఇక ఇంకో ఘటన చూసుకున్నట్లయితే కనుక శ్రీకాకుళం జిల్లాలో కూడా రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో లారీ బీభత్సం సృష్టించింది. అతివేగంగా ట్రావెల్ బస్సును ఢీకొట్టింది. అనంతరం మరో నాలుగు లారీలపైకి దూసుకువెళ్ళింది. ఈ ఘటనలో బస్సుతో సహా నాలుగు లారీలు ధ్వంసమయ్యాయి. శ్రీకాకుళం జూట్ మిల్లు దగ్గర ఈ ఘటన జరిగింది. ఇందులో ఈ ఘటనలో లారీ డ్రైవర్ మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. బరంపురం నుంచి శ్రీకాకుళం వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుందంటున్నారు. విషయం తెలుసుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. లారీ డ్రైవర్ మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించారు. ప్రమాదానికి గురైన లారీలను, బస్సును క్రేన్ సహాయంతో రోడ్డు పక్క నుంచి రోడ్డు నుంచి పక్కకు తీశారు. ప్రమాదంలో నిలిచిపోయిన ట్రాఫిక్ను క్లియర్ చేశారు. రాకపోకలను పునరుద్ధరించారు. రోడ్డు ప్రమాదంపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.